Hi Veeru, good morning. Tea coffee తాగావా? గుడ్ మార్నింగ్ వీరు, టీ కాఫీ తాగారా? ఉన్నారా? భాను గారు కాఫీ తాగినారా? నేను తాగాలి ఇప్పుడు. తాగాలి ఇప్పుడు తాగాలి. టీ పెట్టుకుంటున్నా. ఎక్కడైనా డ్యూటీలో ఉన్నారా? నాకు టీనా? Thank you.
తిరుపతిలో అంటే ఎట్లా తిరుగుతూ ఉంటారా తిరుపతి? అట్లా ఒక దగ్గర ఉంటారా? ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. త్రీ నెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ప్లీజ్. అక్క వాళ్ళు ఇంటికి వచ్చా. అవునా? మీ అక్క తిరుపతిలో ఉందా? మీకు ఎంతమంది పిల్లలు? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఓం నమ శివాయ. టీ కాఫీ తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? హర హర మహాదేవ్. ప్లీజ్ లైక్ ఇవ్వరా? లైక్ ఇవ్వరా? మీ పేరు? నెల్లూరు. నా పేరు పవన్, వైజాగ్, ఆంధ్రప్రదేశ్. అవునా? నా ఛానల్ సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోరా ఫస్ట్ టైం అయితే? ధన్యవాదాలు మేడం గారు, thank you అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం లైవ్కి వస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఓం నమ శివాయ.
మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. Thank you అండి. హర హర మహాదేవ్. ఏదో పోండి, రిపీటెడ్ కంటెంట్ పడింది, అయినా చేస్తున్నా. ఏమొస్తుందో ఏమో, అంత కష్టపడి చేస్తున్నా, మళ్ళీ ఏమొస్తుందో అర్థం కావడం. లైక్ ఇవ్వరా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం అయితే. దయచేసి వినండి, వీడియోలకి సొంత వాయిస్ ఉండాలి ఫ్రెండ్స్. కాదు, నా వాయిస్ నేనే మాట్లాడుతున్నా కానీ ఫేస్ లైవ్ ఎక్కువ చేయలేను. ఇంకోటి ఏంటంటే అవి కొటేషన్లు పెట్టానా, అవి గ్రీన్ స్క్రీన్ది రిపీటెడ్ కంటెంట్గా పెట్టానా, రిపీట్గా అదే పెట్టాను కొన్ని, అది వచ్చింది నాకు రిపీటెడ్ కంటెంట్. ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళు తీసుకొచ్చి పెట్టానని రెండు వేసిండు. అవి మరి ఇంకా ఏమవుతాయో ఏమో అర్థం కాకుండా భయం వేస్తుంది. కష్టపడి వేసినా వస్తుందా రాదా ఏమో. దేవుడు దయచేసి వినండి, గూగుల్లో పాటలు, ఫోటోలు, రీల్స్ వాడకండి, వాడితే రీ వచ్చింది నాకు, వస్తుంది ఫ్రెండ్స్, వచ్చింది. ఇది నా ఛానల్ మేడం గారు. అవునా, నా షార్ట్కి కామెంట్ చేయి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ ఇవ్వు, నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. పేరు తెలియలా నాకు, ఏం పేరు, ఇంగ్లీష్ రాదు నాకు. షార్ట్కి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఇస్తాను. ధన్యవాదాలు మేడం గారు, thank you అండి. పవన్ మర్చిపోయి, సారీ ఏమనుకో, నాకు మతి మరుపు ఉంది. లైక్ ఇవ్వవా పవన్? అవునా, thank you. పెద్ద ఛానల్ అయితే. గుడ్ మార్నింగ్ పవన్ గారు అంటున్నారు మీరు. రెండవ లైక్, thank you అండి.
నేను తప్పు చేశాను. బాగా ఇట్లా పెట్టుకుంటా పెడతా పెడతా ఉండే గూగుల్లో తీసుకొచ్చి, కాకపోతే మనం రాసి పెడితే ఏం కాదు అన్నారు. మీరు రాసి పెట్టినా పెట్టిందే పెట్టాను నేనైతే. ఓ ట్వంటీ డేస్లో అయిపోయింది, వాచ్ అవర్ వచ్చేసింది. కానీ అట్లా పెట్టారని చెప్పి వచ్చింది, రివిజుడ్ వచ్చింది, రిపీటెడ్ కంటెంట్ రెండు పడ్డాయి నాకు. ఫ్రెండ్స్ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you అండి. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు యూట్యూబ్ చాలా కష్టం. అవును, కష్టంగానే ఉంది. ఎలా ఉన్నారు పవన్ గారు? వీరు వీరితో అంట మాట్లాడండి, దాని నుంచి పలకరిస్తున్నారు పవన్. కష్టంగా వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. అందరూ యూట్యూబ్ చేస్తున్నారు, అందుకని కష్టం అయిపోయింది. హలో భాను, శుభోదయం. శుభోదయం సత్తయ్య. టీ కాఫీ తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మీరు బ్రదర్ బాగున్నాను. మీరు బ్రదర్ బాగున్నాను అంటున్నారు పవన్. తాగినారా కాఫీ? తాగినారా సత్తయ్య? నేను మిల్క్ తాగుతాను ఫ్రెండ్స్. సూపర్ పవన్. ఓం నమ శివాయ. హాయ్ సత్య గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు వీరు. లైవ్ ఎన్ని గంటల వరకు ఉంటుంది మేడం గారు? నేను ఎంత జస్ట్ ఒక one hour half an hour పెడతా ఇప్పుడు. ఉదయాన్నే పనులు ఉంటాయి కదా, ఎక్కువ పెట్టను వాళ్ళు పెట్టా. ఈవినింగ్ అయితే ఉంటుంది, ఎయిట్ నుంచి టెన్ వరకు అట్లా ఉంటుంది ఈవినింగ్.
అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ అంటున్నారు పవన్. దీంట్లో ఛార్జింగ్ కూడా చూసుకోవాలా నేను, ఉందో లేదో లైవ్ పెట్టేసి. పవన్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అందరికీ bye friends. Thank you Pawan, live వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. Mayor madam గారు టీ తాగారా? లేదు, తాగాలి ఇప్పుడు. నాకు టూ ఛానల్స్ ఉన్నాయి మేడం గారు. అవునా? కామెంట్ పెట్టు, రెండింటికి సబ్ చేసుకుంటా. మేడం గారికి ధన్యవాదాలు. ధన్యవాదాలు పవన్. వీరు ఉన్నావా? ఎవరున్నారు? ప్లీజ్ హైడ్లో ఉండకండి. సత్తయ్య ఉన్నావా? Murari fourth like done. Thank you Murari. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చా నేను వేరే ఛానల్తో. హాయ్, ధన్యవాదాలు భాను భాను మేడం గారు. Thank you Pawan. Good morning. Good morning Murari. Tea coffee తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you. Tea coffee తాగారా?
ఓం నమ శివాయ. బాయ్. ఉండొచ్చు కదా మురారి, ఇప్పుడే కదా వచ్చింది. ఓం నమ శివాయ.